చెప్పరు మే హాయ్ ఫ్రెండ్స్ అని.
హాయ్ ఫ్రెండ్స్.
నీళ్ళు వస్తున్నవే
నేను కాదడా, నీ కొడుకు కాలుతాను.
అసలు వాడు తగలగాని తగలే.
మరా
ఇవే
లేవులేడా నీళ్ళు.
చిట్టి చిలక కుదాసుమా.
కారుతుంది ice.
Hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే అబ్బో చూసి నేర్చుకోరు నా బిడ్డను చూసా.
హాయ్ అంటే చెప్తా.
ముందుగా అయితే అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు. సో అయితే మా ఇంట్లో ఈరోజు అయితే సంక్రాంతి పండుగ బాగా చేసామన్నమాట. పండగ స్పెషల్స్ వచ్చేసి భక్ష్యాలు చేసాము, పాయసం చేసాము, తర్వాత వచ్చేసి పప్పు, పప్పు కాదు వంకాయ కర్రీ, రసం, అన్నం. సో మొత్తానికి అయితే ఇంట్లో పూజ గీజ మొత్తం బాగా చేసుకొని నుగ్గులు గిగ్గులు బాగా చేసుకొని బాగా అయితే చేసామన్నమాట పండగ. మీరు కూడా మీ ఫ్యామిలీతో పండగ బాగా చేస్తారని అనుకున్నాం అనమాట. నిజమేనా? ఏమన్నా మాట్లాడతారా, గమ్ముకుంటారా?
బాబాయ్ ఒకసారి నువ్వు చూపి బాబాయ్.
వద్దులే తల్లి, దారుణంలో మీకేం చూపించారు కానీ
ఏ ముగ్గురు వేసినారు మళ్ళీ.
ఇంకొకటి ఉంది బాబాయ్ వాకిట్లో.
చెరుగడలు కుండలు వేసినారు సరే.
ఇక్కడ చెరుకులు పండిలే ఈసారి.
అదే కదా.
పండించినట్టు బేసేమవుతుంది అటు.
ఏమి చూడు, ఐస్ క్రీమ్ పొట్లాలు ఏరుకొచ్చుకుంటుంది. కనీసం నాకు ఐస్ క్రీమ్ పొట్లాలని పెట్టరని. ఏం గమ్మగా ఉన్నారు చాలా. ఏంది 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 ఏంది?
అత్తమ్మ పొద్దున్నే బాగా రెడీ అయింది, పూలు పెట్టుకొని. అప్పుడు తీసుకోకుండా మిట్ట మధ్యాహ్నం తీసుకుంటున్నారు వీడియోలు కొంతమంది.
అప్పుడు నువ్వు వద్దులే, చెప్పకూడదులే. ఐస్ క్రీమ్ కావాలే, ఐస్ క్రీమ్ కావాలే. వాయమ్మ, అట్టట అడిగేది ఐస్ క్రీమ్ కావాలంటే.
ఎప్పుడో ఫ్రెండ్స్ ఉదయాన్నే నాలుగున్నరకు లేచినాం.
ఒరే జూటా ముందు.
నాలుగున్నరకు లేస్తే పనులన్నీ ఉదయాన్నే తొమ్మిదికి అయిపోయినాయి. తొమ్మిది నుంచి అందరూ స్నానాలు చేసి సురేంద్ర ఇంట్లో పూజ చేశాడు. ఇంకా మేము స్నానాలు చేసేసి అందరం బట్టలు వేసుకున్నాం అనమాట, నిన్న తీసుకునే బట్టలు.
నాకు బాగుంది, మీకు నచ్చలేదంట డ్రెస్. బాగాలేదు బాబాయ్.
వాళ్ళు చెప్తారులే కామెంట్లో.
ఏదో ఒకసారి లేచి చూపి. నువ్వు లేవు డిమ్మక్క.
మిద్దె ఎక్కువ ఇంకా బాగా కంపుతావు.
వద్దులే బాబాయ్.
నువ్వేం చేస్తున్నావు మాషు?
సో ఏంటంటే లావనైతే ఇప్పుడు నేను రీల్స్ ఎత్తి తీపియాలా, ఒక రెండు మూడు రీల్స్ తీపియాలా.
దుర్గా లావణ్యతో. మళ్ళా పోతే ఎప్పుడో ఇంకా ఉగాదికి అక్కడికి మేము పోతామో వాళ్ళే ఇక్కడికి వస్తారో. మా బావ అయితే రెండు పుంజులు పెడుతున్నాం రావాలా మీరు అన్నాడు. పండగ ఉగాదికి దేవుని పెట్టుకుంటున్నారంట. ఎప్పటి నుంచో పిలిచాడు. సో ఏంటంటే వెళ్తామో వెళ్ళమో తెలీదు, కానీ వాళ్ళు పిలవడం అయితే సంక్రాంతికే పిలిచినారు ఉగాదికి కూడా.
సర్లే కానీ ఏం చేసినారు చూపించరారి.
చూపిపోరు.
బాబాయ్ చూస్తా.
నేను ఒక డ్యాన్స్ చేస్తున్నాను బాబాయ్. బాబాయ్ బాబాయ్ గుడి గుడి బాబాయ్.
భక్షాలు, వంకాయల కూర,
బచ్చాలు, వంకాయ కూర, బువ్వ.
అన్నం, రసము,
నా కోసం పాయసం, నీ కోసం రసం.
నేను చేసిన పూజ ఫ్రెండ్స్.
నేను పద్దన ముక్కున్నాం అనుకున్నాను, ముక్కలేకపోయాను.
కొంచెం తిని ముక్కుంటే దేవుడు బాగా భక్తి ఇస్తాడంట.
ఇంకొంచెం అంటే తినమే, ఇంకోసారి తినంట పూజ చేయి. సో మొత్తానికైతే ఇక్కడ మీరు రెండు మొక్కలు అయితే గమనించారా? ఏ ఆడిపోతున్నాయి.
మొక్క ఎన్నికి పోయి మనం దాన్ని స్ప్రేలు ఆడగొడతాం.
ఏ కొట్టు
అట్ట కొట్టాలా?
అటు నీళ్ళు తీసుకుంటే చిలకరి, అదే స్ప్రే.
బో ఇది తమలపాకు అన్నమాట ఇది.
అట్ట కాదంటే అది చెట్టులాగా పడిద్దంట.
నీళ్ళు ఎక్కువ పడితే
నీళ్ళేనే.
చచ్చిపోతాయంట బాబాయ్. తమలపాకు
లేకపోతే పని చేయి, నోటి నిండా తీసుకుని ఉఫ్ అను.
అప్పుడు దానికి ప్యాకింగ్ లేకపోతే
ఎంగిలి ఎవరు వేరు చెట్ల మీద, పూల మొక్కల మీద.
ఇంకా నీకు స్ప్రేలు కావాలంటే ఆడికి తీసుకొచ్చారా?
అందుకే ఇచ్చేస్తా మా బాబు తీసిపోయి. తెచ్చుకో బాబు నువ్వే, నాకు తమలపాకు ఒకటే చాలు అని చెప్తా.
ఎందుకంటే తమలపాకు
మామ
తమలపాకు ఎండకు పెట్టకూడదు అంటే మళ్ళీ ఆడ తోటలు వేసిండ్రు ఎండలకి.
అదే కదా,
ఆడతా ఇప్పుడే.
ఎండకు పెట్టకూడదంటే చెట్టుగానే ఎట్లా
ఇది బాబాయ్, ఇది మన ఇంటికాడికి వచ్చినాక ఇచ్చింది. అంటే ఇది మన పువ్వు.
గేట్ కాడ పెట్టి అల్లిస్తామనేది పిన్ని దీన్ని.
గేట్ కూడా పెట్టి అటు అల్లి మా అమ్మ వచ్చినాక పట్టుకుంటుంది.
మా పిన్ని వచ్చి ఆకులు
నీ పిన్నొచ్చి ఆకులు మెచ్చదే.
వెయ్యదమ్మ, మర్చిపోయింది మామ.
మర్చిపోయిందే బాయ్. అవి మీ ఐస్ క్రీమ్లు చూడు, పుల్లలు పిల్లలు.
ఐస్ క్రీమ్ తీసిరాని ఐస్ క్రీమ్ పుల్లలు
వాడు దాము కూడా ఐస్ పెట్టుకుంటే చేతిలో ఆను ఐస్ నోటు కట్టు పెట్టుకుంటుంది తీసుకుపోయి.
మేము ఎత్తుకోరమే.
దర్రా దామగా
అటు చేయలే కదా, నేను జ్వరం తెప్పించింది.
మూతిడికి రావన్నాను బట్టలు ఇప్పుడు రాలేవుగా, ఇప్పుడు వేరే వేసుకుండు.
తడిపేసినావు చిల్లర నా కొడుకురా నువ్వు.
ఎట్ట పెట్టించిండో బొక్కలాయి మళ్ళాడ ఎన్ని వెరైటీ పెట్టించిండు.
ఎట్టగొట్టయితే పెట్టొచ్చినాడు కదా.
అడుగుడు బాబాయ్.
సో మొత్తానికైతే ఇంటి వరకు అయితే బాగా నీట్గా శుభ్రంగా అయితే మొత్తం అయిపోయింది. ఇంకా జస్ట్ బండ వరకు ఇచ్చే ఒక పని అయిపోతుంది ఫ్రెండ్స్. టెస్ట్ వారం ఇదే పని చెప్పేలా బండలు వరిపించి బాత్రూమ్కి ఆ రేకులు తీసుకొచ్చి సో ఇవన్నీ చేసి వచ్చి ఇంకా ఆడికి ఒక పని అయిపోతుంది.
ఎట్టుందా డ్రెస్? దయ్యాన్ని బూరకేసినట్టు.
దశు మషు
ఎవరు సెల్లు తీసింది?
ఇద్దామా
ఏం జడువు చెప్తుంది?
ఇట్లా తెచ్చరా, చించుతాము దాన్ని తీసుకురా. ఒక్కసారికి చించి పారేయాల.
దే
రేపు ఏం చేసుకుంటారు చెప్పమంటే చెప్పుకోకుర్రు.
వడలు
వడలు చేసుకుంటారా, బిర్యానీ చేసుకుంటారా, కుక్కలు చేస్తారా, లేకపోతే మీ నాన్న చేసినట్టు చేయాలనా?
పలావ్.
చెప్పరి
ఒరే ఏంద్రా?
చెప్పరి అవి చేయాలను. వడలైతే వడలు, బువ్వ, కూరకు వస్తుంది.
బాబాయ్ పిన్ని చూడు బాబాయ్, పిన్నే పిన్నే.
మామూలుగా అయితే కనుక పలావ్ అయితే కనుక పలావ్ కూరకు వస్తుంది. మీలా కుసుకైంది అనుకో, మీలా దాంట్లో సీయలే ఒక కేజీ ఒక అర్ధ కేజీ చికెన్ తెచ్చి దాంట్లో మస్తు కూర మారి చేసి బిర్యానీ యాదగాలు చెప్పరు. ఆప్షన్ మీకే. చెప్తే రాత్రికి మసాలాన్ని కొట్టి పెట్టుకుంటే పొద్దున్నకి ఈజీ అయిపోతాను. పెద్ద అండాకు చేయాలన్నా, చిన్న అండాకు చేయాలన్నా
మషు
అది కూడా మా సైజే.
మీ సైజే. ఆ గోళాన్ని చేయాలన్నా
ఓ గోళాన్ని
చెప్పరు. అది కావాలా
వడలు, అన్నము, చికెన్.
కూర అదేనా ఫిక్సా? మళ్ళీ మార్పు ఉండదు కదా.
డ్రెస్సులు కడగానే అట్నే అంటాను మామ, ఫిక్సా ఫిక్సా అని.
సరే అయితే ఇంకా సాయంత్రం పోయి ఎవరింటి కాడికన్నా పోయి అలసందలు ఇసురుకొచ్చుకోవాలా.
నానబెట్టుకుని పొద్దున్న
మిక్సీకేసి కొడతా పొద్దునంగా.
అయిపోయింది ఇంకా డిస్కషన్.
అయిపోయింది బాబాయ్.
రేపటికి కూడా ఏం చేస్తున్నారో ఈరోజు డిస్కస్ చేసుకుంటున్నారు. ఎల్లుండి ఇంకా బస్సు ఎక్కడమైనా తర్వాయి భాగం. బాయ్ అంటే చెప్పారు ఇంకా.
బాయ్ మా వాళ్ళు అంటారు.
Bye friends.
మేము గజ్జ పోగొడతారు, మీ అర్జీలో గజ్జ.
నేను పెట్టుకోలేదు.